హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఇవాల్టి వీడియోలో ఏంటంటే, లాస్ట్ టైం ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, మా బంధువుల అమ్మాయిది పెళ్ళి అని చెప్పేసి మంగళ స్నానాలు అలాగే నలుగులు వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా. పార్ట్ వన్ ఇది, పార్ట్ టూ కోసం ఎదురు చూడండి అని చెప్పేసి పార్ట్ టూ వీడియో పెళ్లి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. చెప్పాను కదండి, మా బంధువుల పాపకి ఒక పాపకి ఇచ్చాను వీడియో తీయమని అని చెప్పేసి. ఆ పాప అయితే వీడియో తీసింది, కానీ నాకెందుకో సరిగా అనిపించలేదు, అంటే మంచిగా రాలేదనమాట వీడియో కట్. ఇక వీడియో సరిగా లేదు కదా అని చెప్పేసి నేను అప్లోడ్ చేయలేదండి. ఒకవేళ మీరు పెళ్లి వీడియో అనేది చూడాలనుకుంటే నేను పెళ్లి వీడియో అనేది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఒకవేళ చూడాలనుకున్న వాళ్ళు షార్ట్ వీడియోలోకి వెళ్ళి పెళ్లి వీడియో అనేది చూసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, ఇలా కొత్తగా పెళ్ళైన అమ్మాయికి నెలకు లోపల, అంటే నెల వెళ్ళిపోకతలకే నెలకు లోపల ఈ విధంగా పసుపు కుంకాలతో ఒడిబియ్యం పోసి ఒడి నింపేసి అత్తవారింటికి నెల సాంగ్యమని, సలోపతల సాంగ్యమని, సలవసరాల సాంగ్యమని కోటరికం కట్టి పంపిస్తారనమాట. అత్తవారింటికి కొత్తగా పెళ్ళైన జంటను కోటరికం కట్టుకొని పోయే రోజు ఉదయాన్నే లేపి తలంటి స్నానాలు చేపించేసి పొద్దున్నే ఇంట్లో దేవుడికి పూజ చేపించేసి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత ఇలా తూర్పు ముఖంగా ఇద్దరిని చాపేసి చాప పైన రెండు పీటలు వేసి ఇద్దరిని ఈ విధంగా పీటల పైన కూర్చోబెట్టేసి తూర్పు ముఖంగా, అంటే తూర్పును చూసి నమస్కారం చేసుకున్నట్లుగా ఆ వైపు కూర్చోబెట్టాలి. ఇలా కూర్చోబెట్టి ఇద్దరికి బొట్టు పెట్టేసి అమ్మాయికి కాళ్ళకి ఎక్కడా తెరపలు లేకోకుండా కాళ్ళకి బాగా పసుపు పూసి గంధం రాసి బొట్టు పెట్టేసి ఈ విధంగా కూర్చోబెట్టేసి ఒడిబియ్యం పోసి ఒడి నింపుతారనమాట. అదే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా కాళ్ళకు పసుపు రాసేసి గంధం రాసి ఇద్దరికి బొట్లు పెట్టేసి ఈ విధంగా అనమాట. ఇదే రోజు ఏం చేస్తారంటే, మంచి రోజు కోటరికం కట్టుకొని పోతుంది కాబట్టి, అంటే సార కట్టుకొని వెళ్తుంది కాబట్టి తాళబొట్టు సరట్లేకి పసుపు దారంతో నల్లలు గూర్చి ఆ నల్లలను కూడా అబ్బాయి చేతికిచ్చి అమ్మాయి మెడలో వేపిస్తారు. పెళ్ళెప్పుడు ఏదైతే తాళిబొట్టుగా భావించి అబ్బాయి అమ్మాయికి మెడలో కడతాడో ఆ పసుపు దారాన్ని కూడా ఈరోజు తీపిస్తారనమాట. అంటే తాళబొట్టు సరట్లేకి నల్లలు గూర్చి ఆ నల్లల్ని అబ్బాయి చేత అమ్మాయి మెడలో వేసిన తర్వాతనే పెళ్ళెప్పుడు కట్టిన పసుపు దారాన్ని ఈ విధంగా తీపిచ్చేస్తారు. ఇలా తీసి అబ్బాయి చేతికి ఇస్తే అబ్బాయి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఒక పచ్చని చెట్టు పైన వేస్తారనమాట. అలా వెయ్యాలి. అదో మీకు చూపించిన చూడండి. అబ్బాయి వాళ్ళకు తాళబొట్టు లేదనమాట. నూట ఒక పోగు దారాన్ని, తెల్లదారాన్ని పేడి పసుపు రాసి బాగా దాన్ని దొడ్డు పోగు దారం అని అంటారు మా కడప సైడు. అదే తాళిగా భావించి కడతారనమాట. అదే అబ్బాయి వాళ్ళకి తాళబొట్టు లేదు కాబట్టి తాళబొట్టు లేని వాళ్ళు అలా కడతారు. అలా నల్లలు మెల్లో వేసిన తర్వాత ఆ తాళబొట్టుగా భావించి కట్టిన పసుపు దారాన్ని తీసేసి తర్వాతనే ఇలా ఒడిబియ్యం పోస్తారు. బయట చెంగును ముందుకు వేసుకోమని చెప్పేసి ఒడిలో ఈ విధంగా ఫస్ట్ ఈ విధంగా ఒడిలో ఒక జాకెట్ పీస్ పరిచి అందులో ఫస్ట్ ముందుగా పసుపు, కుంకుమ, తాంబూలము, దక్షిణ, అక్షింతలు, తర్వాత పువ్వు అన్నీ పెట్టేసి తర్వాత ఐదు పోగుల తెల్లదారానికి పసుపు రాసి ఇలా పోగుదారం అనేది అమ్మాయి మెడలో వేయాలన్నమాట. అదే అమ్మాయి వాళ్ళ అమ్మ వేస్తుంది చూడండి. ఫస్ట్ ఏది ఎవరైనా సరే అమ్మాయికి ఒడిబియ్యం పోస్తుంటే ఫస్ట్ తల్లే పోస్తుందన్నమాట. ఈ విధంగా పోగుదారం అనేది మెడలో వేసిన తర్వాతనే ఒడిబియ్యం పోసి ఒడి నింపుతారు. ఇలా పండ్లు అన్నీ పెట్టిన తర్వాత ఈ విధంగా చూడండి, కొబ్బరి గిన్నెలు, పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరాలు, ఈ విధంగా దోశలకు నిండుగా ఎల్తీ లేకోకుండా నిండుగా మూడు దోశలు, రెండు పిరికెళ్ళు కొబ్బరి గిన్నెలతో సహా ఈ విధంగా ఒడి నింపాలి. పాప వాళ్ళమ్మ ఒడిబియ్యం పోసిన తర్వాత పాప వాళ్ళ అక్క కూడా ఒడిబియ్యం పోస్తుందన్నమాట. ఇక్కడ ఒడిబియ్యం లేకి కావాల్సిన వస్తువులు బియ్యము, పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరాలు, తొమ్మిది కొబ్బరి గిన్నెలు, ఐదు రకాల పండ్లు, పోగుదారము అంటే పసుపు దారం అమ్మాయి మెడలో వేసేదానికి, ఇలా ఐదు రకాల పండ్లు, పువ్వులు అన్నీ కూడా ఈ విధంగా ఒడిబియ్యంలోకి పెట్టేటివన్నీ కూడా తెచ్చి ఈ విధంగా ఒడి నింపుతారు. అమ్మాయి వాళ్ళ అక్క కూడా ఒడిబియ్యం పోసిన తర్వాత ఇంకా చుట్టుపక్కల వాళ్ళు, తర్వాత బంధువులు, ఫ్రెండ్స్ అందరూ, అంటే పాప వాళ్ళమ్మ ఎవరినైతే పిలుస్తుందో ముందు రోజే చెప్తారనమాట. పాపకి ఇలా సార కట్టుకొని వెళ్తున్నాము, ఒడిబియ్యం పోస్తున్నాము రాండి అని చెప్పేసి. ఇంకా సార కట్టుకొని వెళ్ళే రోజు మనల్ని పిలిచారు కదా, మనం ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో నుంచి బియ్యము, పసుపు, కుంకుమ, మన శక్తి కొద్దీ జాకెట్ పీస్ కానీ లేదా చీర కానీ ఇవేవి అందుబాటులో లేకపోతే ఐదు వందలు డబ్బులైనా సరే తీసుకెళ్ళి అమ్మాయికి ఒడిబియ్యం పోసి పసుపు కుంకాలు, పువ్వులు, గాజులు అన్నీ తీసుకెళ్ళి ఇలా ఒడిబియ్యం పోసి ఆ డబ్బులు కూడా ఒళ్ళో పెట్టచ్చు అనమాట. తర్వాత అక్షింతలు వేసి ఆశీర్వదించిన తర్వాత అమ్మాయి చేత్తో ఇలా ఒక మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఈ విధంగా ఎనికి బియ్యం అనేది తీసుకుంటారండి. అమ్మాయి చేత్తో ఇలా ప్లేట్లో ఒక చిన్న చిన్న కుప్పలు మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఇలా కుప్పలు పెట్టించుకుంటారు. లేదా మనకై మనమేనే ఎనికి తీసుకోవచ్చు. మనం ఒడి నింపాం కాబట్టి మనతో మన చేత్తో మనం తీసుకునే కన్నా వెనక్కి బియ్యము ఆ అమ్మాయి చేత్తో ఇలా ప్లేట్లో మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చిన్న చిన్న కుప్పలు అనేది ప్లేట్లో పెట్టించుకుంటే చాలా చాలా మంచిది. అలా ఎందుకు పెట్టిస్తారంటే ఏటేటా ఎప్పుడు కూడా ఏటేటా ఇలానే పుట్టింటికి వచ్చి పసుపు కుంకాలతో మాతో ఇలా ఒడి బియ్యం పోయించుకొని ఒడి నింపుకొని వెళ్తూ ఉండాలి అని చెప్పేసి అంటారంట పెద్దలు చెప్తారు. అదే నాకు తెలిసింది, మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఇలా ఒడిబియ్యం పోసి ప్రతి ఒక్కరు ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు, స్నేహితులు ఎవరినైతే పిలిచిందో పాప వాళ్ళమ్మ వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఒడిబియ్యం పోసి వాళ్ళ శక్తి కొద్ది జాకెట్ పీస్ కానీ చీర కానీ లేదా డబ్బులు కానీ అన్నీ ఇలా ఒడి నింపేసి మళ్ళీ చూడండి ఆ పాప వెనక్కి ప్లేట్లో పెడుతుంది ఒక మూడు సార్లు కుప్పలు. చూడండి ఇలా మనం ఒడి నింపిన తర్వాత ఈ విధంగా మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చిన్న చిన్న కుప్పలు అలా ప్లేట్లో పెట్టించుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఇలా మొత్తం వచ్చిన వాళ్ళందరూ పసుపు కుంకాలు అలాగే ఒడిబియ్యం పోసి ఒడి నింపేసి ఎంచక్క అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. నేను కూడా అలానే చీర తీసుకెళ్ళానండి.
ఇంకా చీర ఒడిబియ్యం పోసేసి చీర పెట్టేసి తర్వాత నేను కూడా అక్షింతలేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించానండి. దీర్ఘ సుమంగళి భవ, పసుపు కుంకాలతో పచ్చగా పిల్ల పాపలతో కలకాలం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించానమాట. తర్వాత మా కిందింటి పద్మక్క, మా పక్కింటి మహేశ్వరక్క అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు పాపకి ఒడిబియ్యం పోసి కొత్త జంటను అక్షింతలేసి ఆశీర్వదించారు. మా కడప సైడు ఇలా నెలకు లోపల సాంగ్యం కట్టుకొని పోతుంది అంటే అప్పట్లో ఏంటంటే బిందెలు అనమాట, స్టీల్ బిందెలు, బిందె సారా, బీరువా సారా అని. మా పెళ్ళైన కొత్తల్లో మా అమ్మ వాళ్ళు కూడా నాకు బీరువా తీపిచ్చారనమాట. బీరువా సాంగ్యం కట్టుకొని పోయినాను. ఇలా నెల సాంగ్యం కట్టుకొని పోయేటప్పుడు ఈ విధంగా ఒడిబియ్యం పోసి ఒడి నింపేసి పంపిస్తారు. సారకు అత్తవారింటికి పోయిన తర్వాత ఊర్లో పంచడానికి కొబ్బరి గిన్నెలు, అరటి పండ్లు, ఆకులు, వక్కలు, అత్రాసలు అంటే నిప్పట్లు, మా కడప సైడు నిప్పట్లు అంటారు, నిప్పట్లు, కజ్జికాయలు ఇవి పంచుతారనమాట. మామూలుగా మనం సాంగ్యంగా ఎతకపోయేది ఏంటంటే ఐదు రకాల పండ్లు, ఐదు రకాల స్వీట్లు, ఇంకా ఊర్లో పంచేయడానికి ఇవన్నీ అనమాట. నిప్పట్లు, కజ్జికాయలు, ఆకు, వక్క, తర్వాత అరటి పండ్లు, కొబ్బరి గిన్నె, ఇవన్నీ ఊర్లో అందరికీ ఇంటింటికి పంచుతారనమాట. మా కడప సైడ్ ఇలానే చేస్తారండి. మరి మీ సైడ్ ఎలా చేస్తారు, ఏమేం పంచుతారో కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కొత్తగా పెళ్ళైన కొత్త జంట ఎంత చూడముచ్చటగా కిలకిలా నవ్వుతూ ఎంత సంతోషంగా ఉన్నారో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదనమాట. అంత హ్యాపీగా సంతోషంగా ఉండింది. ఇల్లంతా కూడా కలకలలాడుతూ నిండుగా, నిండు ముత్తైదులతో నిండుగా ఎంత కలకలలాడుతూ ఎంత కలగా ఉన్నిందో నా మాటల్లో చెప్పలేను. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదనమాట. కొత్తగా పెళ్ళైన ఇంటి ఆడపిల్లకి పసుపు కుంకాలతో ఒడిబియ్యం సారా అత్తవారింటికి వచ్చిన ముత్తైదువులతో ఇల్లంతా కలకలలాడుతూ నిండుగా ఇలా ఎంత సంతోషంగా అనిపించిందో నా మాటల్లో చెప్పలేను. ఇంకా ముత్తైదువులందరూ ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఒడిబియ్యం పోసి అక్షింతలేసి ఆశీర్వదిస్తుంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. అంతే కదండి, ఎంతమంది పిల్లలున్నా ఎంతమంది మగపిల్లలున్నా కూడా ఇంట్లో ఒక్క ఆడపిల్ల ఉంటే ఆ ఇంటి కలే వేరు కదండి. ఇంటికి ఆడపిల్ల శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం అన్నమాట. అందుకే ఆడపిల్ల ఎప్పుడూ నిండుగా ఇంట్లో ఎప్పుడూ నవ్వుతూ కిలకిలా గలగల తిరుగుతూ ఉండాలన్నమాట, గజ్జల సవడి చేస్తూ. అప్పుడే ఆ ఇండ్లు ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షంతో కలకలలాడుతూ సంతోషంగా చాలా ఆనందంగా ఉంటుంది. మా కడప సైడ్ సాంగ్యాలన్నీ ఇలానే ఉంటాయండి. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లకు ఇదే విధంగా సార కట్టి పంపిస్తారు. మన శక్తి కొద్దీ మనము బిందెసార బిందెైనా తీపిచ్చి బిందెసార కట్టుకొని పోవచ్చు, లేదా బీరువా అయినా తీపిచ్చి బీరువా తీసుకొని పోవచ్చు. కానీ కొంతమందికి ఇలాంటి ఆచారం ఉండదనమాట. బిందెలు ఇలా బీరువాలు అలా తీపిచ్చే ఆచారం ఉండకపోవచ్చు. అందుకే ఇలా ఒట్టి సారైనా కూడా కట్టుకొని పోవచ్చు అనమాట. అంటే సార కట్టుకొని వెళ్ళి అక్కడ అత్తవారింటికి ఊర్లో పంచడానికి ఊరంతా పంచుతారనమాట. ఊరంతా పంచడానికి తీసుకెళ్ళేది నిప్పట్లు, కజ్జికాయలు, అరటి పండ్లు, ఆకు, వక్క, కొబ్బరి గిన్నె అనమాట. ఇవన్నీ ఊరంతా, ఊర్లో ఎన్ని ఇల్లులు ఉన్నాయో ఊరంతా కూడా పంచుతారనమాట. మా కడప సైడ్ ఇలానే చేస్తారు. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నేను ఒడిబియ్యం పోసి ఇంకా చీర పెట్టేసి అక్షింతలేసి ఆశీర్వదించిన తర్వాత ఇంకా మా ఫ్రెండు లక్ష్మక్క కూడా ఒడిబియ్యం పోసేసి అక్షింతలేసి ఆశీర్వదించింది అనమాట. మళ్ళీ పాపతో ఒక మూడు సార్లు అలా ప్లేట్లో బియ్యం పెట్టి ఇచ్చేసుకునింది. అక్క ఒక ఫోటో తీసుకుంటాను నిలబడంటే అలానే కొంచెంసేపు నిలబడింది అనమాట. ఇంకా లాస్ట్లో పాప వాళ్ళ మేనత్తంట, ఇంకా ఈమె కూడా ఒడిబియ్యం పోసేసి కొత్త జంటకి ఇద్దరికి బొట్టు పెట్టేసి ఒడిబియ్యం పోసి అక్షింతలేసి ఆశీర్వదించింది. ఏమైనా ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఆ కలే వేరు. ఆ ఆడపిల్లకు చేసే ఏ ముచ్చటైనా, జరిపించే ఏ ముచ్చటైనా కార్యమైనా కన్నుల పండుగలాగా ఒక పెళ్లి వేడుకలాగా ఉంటుంది కదండి. ఆ సంతోషము అస్సలు ఆ ఆనందమే వేరు కదండి. మాటల్లో వర్ణించలేనిది, అస్సలు ముందు చెప్పలేనిది కూడా. ఎంత సంతోషంగా ఉంటుందంటే అంత సంతోషంగా ఉంటుంది. ఒక ఆడపిల్ల ఉంటే ఇల్లు ఇంత కలగా ఉంటుందా అని అనిపిస్తుంది కదా ఎవరికైనా. అసలు ఆడపిల్ల ఉంటేనే కదండి ఇంటికి కళ, శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం అని చెప్పాను కదా. ఇక లాస్ట్లో అంతా అందరూ ఆశీర్వదించిన తర్వాత ఒక ఆంటీ వచ్చారు, లేట్గా వచ్చారనమాట. ఇంకా ఆ ఆంటీ కూడా ఇద్దరికి బొట్టు పెట్టేసి కొత్త జంటకు ఒడిబియ్యం పోసి అక్షింతలేసి ఆశీర్వదించిందనమాట, చీర పెట్టేసి. ఇంకా తర్వాత పాప వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న తులసక్క, తులసక్క భర్త ఇద్దరికి కొత్త జంటకు బొట్టు పెట్టేసి అక్షింతలేసి ఆశీర్వదించారు. ఒక ఆడపిల్లను చిన్నప్పటి నుంచి తల్లి ఎంత ప్రేమగా గారాబంగా గోముగా సాకినా కూడా ఆడపిల్ల ఎప్పుడూ కూడా నాన్న కూచినే. మా ఇంట్లో మా పాప కూడా అంతే అండి. మరి మీ ఇంట్లో కూడా అంతేనా? తులసక్క ఇంత సాంగ్యం, ఇంత తతంగం, ఇంత చేసినా కూడా రాని ఆనందం వాళ్ళ నాన్న వచ్చి బొట్టు పెట్టి అక్షింతలేసి దీవిస్తే ఆ నవ్విన కళ్ళల్లో ఆనందం చూడండి, కొట్టొచ్చినట్టు ఎలా కనపడుతుందో. ఆడపిల్లలు ఎప్పుడు కూడా నాన్న పార్టీనే కదండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇలా ఈ వేడుక అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా ద్వారలక్ష్మి పూజ చేసేసి తాంబూలం సమర్పించి ద్వారలక్ష్మికి దండం పెట్టేసుకొని తర్వాత తులసమ్మకు కూడా తాంబూలం పసుపు కుంకాలు సమర్పించేసి తులసమ్మకు కూడా నమస్కారం చేసేసుకొని ఇంకా సార కట్టుకొని ఇంకా అత్తవారింటికి బయలుదేరిపోయామన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. వీడియో చూసిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ కొట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మా ఇంటి ఆడపిల్లకి మా ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను friends. Thank you for watching. Bye friends. Tata.